నమస్తే అంకుల్.
నమస్తే నమస్తే బాబు, దా. ఏం బాగున్నావా?
ఎట్లున్నారు? బాగున్నా బాగున్నా అంకుల్.
ఏమి ఇట్టొస్తుంది?
లే కొంచెము ఉంది అమౌంట్ ఏమో నాయన వాళ్ళది ఉంది, కానీ వాళ్ళని ఎందుకు అడగాలని కొంచెం అమౌంట్ వచ్చే ప్రాబ్లం ఉంది. ఏమన్నా ఒక 5 లక్షలు చూస్తారా?
యాడ వచ్చేది ఉంది?
మా నాయనది ఉంది అమౌంట్, ఎందుకు పెద్దోళ్ళని అడగాల, ఇంట్లో ఊరికి సతాయిస్తారని వాళ్ళు తెలియకుండా.
పోలే బాబు, నేను చిన్న పిల్లోని కదా, అందుకని చిన్న పిల్లోని అడగ వచ్చినావు.
ఎందుకంటే మీరు వడ్డీ వ్యాపారస్తులు కదా.
ఇది బాగుందయ్యా నీ వ్యాపారం.
ఏ ఇప్పుడు చూడు అంకుల్, తెలుసు కదా నా గురించి.
పెద్దోళ్ళు వాళ్ళు అంటే నేను చిన్న పిల్లోని అనుకుంటున్నాను.
ఎందుకంటే ఇప్పుడు వ్యాపారం చేయాలంటే ఇంట్లో తొందరపడి ఇయ్యరు.
సరే ఇస్తా ఇస్తా, 5 లక్షలు ఇస్తలే.
ఆ, ఉమ్, ఆ.
ఎంత కావాలంటే 5 లక్షల.
5 లక్షలు చాలు అంకుల్.
వడ్డీ ఎంత అది నా దగ్గర నీకు తెలుసు కదా?
తెలుసు, అన్నీ తెలుసు.
తెలుసు కదా?
తెలియకుండానే వస్తాను అంకుల్.
అదే అదే.
ఉమ్.
మీ నాయన బాగున్నాడా?
బాగున్నాడు బాగున్నాడు. మొన్ననే కొంచెము గేట్ దాటుతుండే కొంచెం కలక్కనింది కాలు, ఇంకా దాన్ని మళ్ళీ కలక్కని లోపల పెట్టినాం.
ఏమో కలక్కనిందో లేకపోతే నువ్వు మా కలతని కులుక్కన్నావో.
లేదప్ప, అట్లా ఏం లేదు, మనకేం దండిగా ఉంది కదా బిల్డింగ్, చూసినా ఎట్లా కట్టించినాడు.
ఈ పొద్దు అదే ఈ రోజు ఈ పొద్దు రేపు ఎవరయ్యా నమ్మినారు?
మామూలు అంకుల్, మళ్ళీ ఎట్లా మళ్ళీ ఓకే అయితే
సరే ఇస్తలే, ఇంకా ఏం చేసావబ్బా నువ్వు మా ఫ్రెండ్ కొడుకు.
కొట్టు, ఫోన్ పే కొట్టేసే అంకుల్.
మా ఫ్రెండ్ కొడుకు ఇస్తా, మళ్ళీ ఏం చేస్తావు?
5 లక్షలు చాలులే.
5 కాకపోతే 10 తీసుకో, ఇంకా 5 చాలంటావా?
లేలే, 5 చాలులే ఇప్పటికి. మస్తు అవుతుంది అంకుల్, ఏం భయంలే.
నంబర్ చెప్పు.
అదే 620450, 5 lakhs.
వచ్చింది చూడు.
Okay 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 okay. అదే అంకుల్, ఇంకా లే అంకుల్, ఇప్పుడు తీసుకున్నాక వడ్డీ మతికుండదా?
తొందరగా కలుసు మళ్ళా. మళ్ళా ఏంటంటే నాకు వ్యాపారం రొటీన్ కావాలంటే మళ్ళీ తీసుకెళ్ళు.
ఇప్పుడు నాది ఆఫీస్ కూడా ఓపెన్ అవుతుంది. ఓకే ఓకే అంకుల్, పోయేస్తా.
మీ ఫాదర్ని మీ అన్నోళ్ళని అందరినీ అడిగినని చెప్పు.
అడిగినట్టు చెప్తా. పోయేస్తా అంకుల్.
సరే.
అంకుల్ మర్చిపోయినా, ఏం లేదు, సాయంత్రం నాది బర్త్డే ఉంది.
చెప్పు. ఈరోజు సాయంత్రమా నీ బర్త్డేనా?
ఈ రోజే నా బర్త్డేనే.
ఎన్నో బర్త్డే?
ఈ 31.
31 అయితే అప్పుడు ఎన్ని సంవత్సరాలు ఏజ్ ఉన్నట్టు నీకు?
ఈ 30 ఉంది పడింది, ఇప్పుడు 30 ఉంది రన్నింగ్. రాత్రి 12 గంటలకు 31st.
అబ్బో, డేటు టైం అన్ని బాగా కలిసి వచ్చినాయి.
బర్త్డే అన్నాక మతికుంటుంది కదా అంకుల్. అదే అంకుల్, ఏం లేదు, నా ప్రతి బర్త్డేకి వచ్చిన వాళ్ళందరికీ ఉంగరం పెడతాను నేను. మళ్ళీ కాదు అంకుల్, తెలుసు కదా మా గురించి, మా ఫ్యామిలీ గురించి.
ఉంగరమా?
ఉంగరం అందరికీ, కేకు, మందు, ఉంగరం డబ్బాలో.
బంగారు
మరి బంగారు గోల్డ్ రింగ్ ప్రతి ఒక్కరికి పెడతాను అంకుల్.
గోల్డ్. సరే వస్తా బాబు. వస్తా.
మర్చిపోదు అంకుల్.
టైం ఎంత చెప్పినది?
9:30 కల్లా వచ్చేయండి.
సరే.
ఈరోజు నైటే, మళ్ళీ మీరు రేపు వచ్చారు.
సరేలే. లేదు ఈరోజు నైటే వస్తాలే.
వస్తా అంకుల్, మళ్ళీ ఏం పిలుచుకురావద్దండి కేవలం.
లేదు లేదు
ఎందుకంటే రింగులు అందరికీ ఇవ్వాలి, వచ్చిన వాళ్ళందరికీ.
సరే.
ఒక్కరికి ఈకుంటే కూడా బాధపడతారు.
సరేలే.
ఎంతమందికి పిలిచాలో అంతమందికి.
అవులే, మన ముఖ్యమైన వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు.
అంతే అంతే, బర్త్డే గుర్తుండాలని వాళ్ళకి.
ఓకే ఓకే సరే. మంచి పని మంచి లేదు లేదు.
ఓకే అంకుల్, మర్చిపోతండి. ఓకే.
ఇదేంది వడ్డీ వ్యాపారానికి నేను డబ్బులు ఇస్తే వాడు నన్ను వీడు ఉంగరం ఇస్తా అంటాడు. సరేలే, మనకేం పోయొద్దాం, పోయొద్దాం, మంచిదే. ఏదో ఏలుకు ఉంగరం అన్న వస్తుంది కదా. ఏలు పెట్టి ఈ పెట్టి ఉంగరం పొలం అయితే ఇస్తుంది వస్తుందా?
ఏం స్వాములు, బాగుండవా?
దా, బాగుండరా. ఏం పలేట్ వస్తావు బా?
ఏం వస్తే అట్లా వస్తే ఇంకా నాకు పండుకుని కూడా నిద్ర రాలా.
నువ్వు ఎప్పుడు 24 గంటలు పండుకోవడం మీదే ఉండాలి చూడు.
నువ్వు మత్తుకొస్తుంది.
ఈ పండుకోవడం ఎసరు పోను.
అట్ట కాదు, నువ్వు మత్తుకొస్తుంది. అట్లా పోతే కొంచెం పొద్దు పోతుంది.
లే, 366 రోజులు పండుకోవడం పండుకోవడం పండుకోవడం, నీకు ఈ ఆశ్చర్యకెట్ట రాదు ఆ పండుకోవడం ఎసరు పోను.
ఏమి ఆడికి బాగా పండుకుని నిద్ర రాదు, అసలు రాదు.
ఓ నిద్రపోతానంటావా?
నిద్ర రాదు, నిద్ర రాదు అని కాదు, అట్ట కాదు, నిద్ర రాక ఇటు వస్తే నీ దగ్గర పోయి అయితే కొంచెం ఏమన్నా.
అట్లా చెప్పు. లే, పండుకోవడం పండుకోవడం అంటే నేను ఇంకేదో ఆలోచించు అట్ట అంటావా? సరే, అందరు బాగుంటారు కదా?
అందరు బాగుండరు, అందరు క్షేమమే బాబా.
అందరు క్షేమమే కదా?
ఈ వ్యాపారం ఎట్ట జరుగుతుంది? వడ్డీ వ్యాపారం
నా వడ్డీ వ్యాపారం కదా
ఎట్ట జరుగుతుంది?
బావా, ఏం చెప్పుకోవాలా బావా, వాడు ఎవడో అంత తెలివిలేనివాడు ఒకడు దొరికినా నాకు బావా.
ఏమది?
ఇంక వాడు చెప్పినేది ఇంతే బావా, నాకు చాలా సంతోషం ఉన్నా బావా.
ఏమది?
ఈ రోజు రాత్రి పార్టీకి కూడా పిలిచినాడు వాడు నన్ను.
ఓహో, ఏం పార్టీ?
వాంది బర్త్డేనంట.
Birthday party.
Birthday పార్టీకి వాడు మనకి వడ్డీ వ్యాపారస్తులకి అంటే నాలాగా ఇచ్చిన వాళ్ళకి, నువ్వు కాదు బాబు, ఇచ్చిన వాళ్ళకి వాడు తొలం తొలం ఉంగరం పెడుతున్నాడు.
వాయమ్మా, ఇచ్చిన వాళ్ళకి. అవులే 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 అవులే. వాయబ్బా, లక్షలు లక్షలు అవుతుంది.
అందుకని ఇప్పుడు రాత్రి 8 గంటల ఓలా బావా. అదే కారు బుక్ చేసినాను, ఆ కారు కూడా కూర్చోండి ఇక్కడ.
అవునా?
అవును బావా.
సంతోషం. కానీ
వాడు అయినా బావా వాడు రొటీన్ కోట్లు కోట్లు ఉండేలే బావా వాని దగ్గర.
ఉంటాయి ఉంటాయిలే, మళ్ళీ ఉండకుండా ఉంటాయి.
చెప్పు బావా, ఏమి చెప్పు, ఏదో చెప్పు.
సరే కానీ మళ్ళా మన దగ్గర నా దగ్గర కూడా ఉండే కొంచెం అమౌంట్ ఉంది, ఏమన్నా ఒకవేళ కావాలంటే ఇస్తా చెప్పు.
అతనికి కదా, సరే అతనికి ఒకసారి అడిగితే నేను చెప్తా బావా నీ పేరు.
ఓ 10 లక్షలు ఉన్నాయి నా దగ్గర. చెప్పు. ఎందుకంటే ఊకే వడ్డీ వస్తుంది నాకు.
కరెక్ట్ కరెక్ట్లే కరెక్ట్లే కరెక్ట్, చెప్దాంలే చెప్దాం, చెప్దాం చెప్దాం బావా చెప్దాం.
మళ్ళా ఊకే ఇంట్లో పెట్టి లాభమే, గుడ్లు పెడతావు ఏమన్నా?
అంత మంచోడు కాకపోతే ఉంగరం పెట్ట దొరుకుతాడు నాకు.
అట్లా సరే. ఓ కరెక్టే కరెక్టే.
అందుకని ఇస్తాంలే, కనుక్కుంటలే.
సరే సరేలే, మళ్ళీ కనుక్కో ఒకవేళ వచ్చినప్పుడు. ఎప్పుడు ఈరోజు పోవాలన్నాను రాత్రికి ఎన్ని గంటలకి పోవాలనా?
ఈరోజు పోవాలా మరి, ఇప్పుడు దాని కొరకు కూర్చోండి. ఇప్పుడు 8:30కి వెళ్ళిపోతా.
సరే సంతోషం అబ్బా, ఏదో అదృష్టంలే నీ అదృష్టం.
కారు వస్తుంది.
సరే.
ఏమో గోల్
దా దా బాబు, దా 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 రా బాబు.
ఎట్లుండే మంది?
సూపరు బాబు. నేను ఎన్ని పార్టీలు అటెండ్ అయినాను కానీ ఇటువంటి పార్టీలు ఎప్పుడు చూడలేదు బాబు.
మనం ఎప్పుడంతే
అవును, నాకు ఒకటి అర్థం కాని విషయం, ఏంది అందరికి అంతలా అంతలా అట్లా పెడుతుంది, అంతలావా?
పెట్టాల్సిందే. ఎందుకంటావా, మనం పెడితే గుర్తు ఉండాలా, బ్రాండ్.
ఒరిని ఏందనుకుంటుండవు, ఉంగరాలు
ఉంగరము అవును మళ్ళీ ఇప్పుడు మనది ఎట్లుంటుందంటే బ్రాండ్ ఒక్కసారి పెడితే మా బ్రాండ్ నిలిచిపోవాలా.
అదే నువ్వేదో పెడుతుంటే లావుది ఉంగరాల కథ నేను అడిగేది.
అంతే మళ్ళీ. ఉంగరాలే నేను చెప్పేది, ఉంగరాలు కూడా పెట్టేదే కదా చేతికి.
అవు తులం తులం బాగా బాగుండే చూపుడు కట్టుకున్నాడు.
ఎట్లా అంటే ఫ్రెండ్స్ గిన్స్?
మా ఇంట్లో అందరూ ఒప్పుకున్నారు, మా ఇంట్లో ఒప్పుకున్నారు. సరే కానీ నాకు చిన్న ఇది చెప్పగలవా?
ఏంది చెప్పు అంకుల్, దాంట్లో ఏముంది?
మన అంకుల్ ఉన్నాడు చూడు, ఆ బోరుగుండ అంకుల్ మన దగ్గరకు వస్తాడు చూడు.
ఎవరు అతను? వడ్డీల వ్యాపారం చేసే అతనే?
అతనే అతనే అతనే.
అతను వడ్డీ ఎక్కువ కదా, తక్కువనేనా?
నేను చెప్పినాను ఇటువంటి పద్ధతులు ఉండే అతని దగ్గర, ఆ పిల్లోని దగ్గర అని. సరే తక్కువ అతి తక్కువకి ఇస్తా అన్నాడు చూడు.
సరే సరేలే, దాంట్లో ఇప్పుడు ఏ టైం వచ్చినప్పుడు అడుగుతా అంకుల్.
ఒక 10 లక్షలు కావాలంటే కూడా ఇస్తాడట.
కాదు అంకుల్, ఏం లేదు, రేపు నేను కంపెనీ ఓపెన్ చేస్తున్నా.
ఎందుకంటే
కొత్త కంపెనీ.
మళ్ళా
మళ్ళీ మనది అదే కదా కంపెనీలో నేను చెప్తే కదా ఇప్పించుకుంటప్పుడే డబ్బులు. కంపెనీ ఓపెన్ చేస్తున్నా, నువ్వు ఓపెనింగ్కి రిబ్బన్ కటింగ్ చేసేకి నువ్వు రావాలా,
సరే సరే సరేలే,
నువ్వే రావాలి. ఇంకా ఎవరు వాళ్ళు వీళ్ళు ఎందుకు అంకుల్?
సరే మంచి అయినా సంతోషము.
కానీ రిబ్బన్ కటింగ్ చేసినప్పుడు కడేమిస్తున్నా అందరికి.
ఓ ఏమయ్యా నీ ఆలోచనే ఆలోచన అయ్యా.
బ్రాస్లెట్లు కామన్ అయిపోయినాయి, కడేమే. ఎందుకంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కావాలి కదా
అవునయ్యా, అందుకే నీ దగ్గర ఇన్ని డబ్బులు చేతులు మారుతున్నాయి.
మళ్ళీ. అది చూడు అంకుల్, నీకు ఏం ప్రాబ్లం లేదు. ఆడి కార్ పంపిస్తాను ఒకటి, ఆడి కార్లో వచ్చేసాయి.
సరే
ఎంత అనుకుంటే కారు? 50-60 పడి ఉంటుందిలే, లక్షలే.
సరే, ఎంత పడితే ఏముంది, నన్ను ఆడి తీసుకురానికి ఎంత టైం అవుతుంది.
అక్కడి నుంచి ఇంటికాడికి వస్తుంది, ఇంటికాడ ఎక్కువ, కంపెనీ దగ్గర దిగు, మళ్ళీ కంపెనీ దగ్గర పని అయిపోయిందే మళ్ళీ రా ఇంటికి, ఆడి వరకు నేను సెట్ చేస్తా.
సరే, అదే కారణం ఇస్తావు కదా.
అదే కారే,
మళ్ళీ వస్తాప్పుడు ఎందుకంటే ఇంటికాడ మర్యాద పోగొట్టే ఉన్నది.
నేను అన్ని నాకు తెలుసు కాబట్టి డ్రాప్ కూడా చేస్తా.
అదే సరే, లేదు లేదు మరి
మర్చిపోదు అంకుల్. ఇన్విటేషన్ వాట్సాప్ పంపిస్తాను, నైట్ వచ్చేస్తుంది, మార్నింగ్ 6కి చూడండి.
సరే సరే సరే.
జాగ్రత్త ఉంగరం. Okay uncle, bye.
మళ్ళీ కడే వస్తుంది నాకు. వీడు కూడా తిక్కరాకుడు ఇది ఆయన.
ఏమి ఉంగరమా? ఏ పట్టకుండా ఉందా అట్లా?
ఉంగరం బావా. లే లే లే, బాగుంది దీన్ని.
చాలా బాగుంది.
చాలా బాగుంది బావా, చాలా బాగుంది.
ఆయమ్మా,
ఓ రాత్రి పార్టీకి పోతే కదా.
ముత్యాల అది, ముత్యాల రత్నాల.
ముత్యాలు ముత్యాలు
ఆయమ్మ దగ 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 అంటుంది.
నువ్వు తీరా ముత్యాలు.
ఆయమ్మా, అంటే ఎట్లా కొంటివా?
అరే నీ నువ్వెక్కడా బావా తాత, ఇది అతనికి 5 లక్షలు వడ్డీకి ఇచ్చిందా మనము.
మళ్ళా అవును,
అతని పార్టీకి పిలిచి అతని బర్త్డేకి ఉంగరం పెట్టినాడు.
ఉంగరం పెట్టినాడా?
ఈ రోజు మళ్ళీ వేరే పార్టీ ఉంది కంపెనీ.
అంటే ఆయన బర్త్డేకి ఉంగరాలు పెట్టినాడా?
మొన్న బర్త్డేకి ఉంగరాలు పెట్టినాడు. ఈ రోజు కంపెనీ ఓపెనింగ్ ఉంది, దానికి వెళ్ళాలా ఇప్పుడు.
అవునా?
ఆడి కారు పంపిస్తా అన్నాడు.
వాయ్ బా, మరి లక్షల మీద ఉంటుంది ఆయనకి ఖర్చు.
ఈ రోజు బంగారు కడే పెడతా అన్నాడు.
కడం
పోయిన వాళ్ళకల్లా
చాలా
పోతున్నా ఇప్పుడు ఆరు కారు వస్తుంది, ఆ కారు కొరకే వస్తుంది నేను ఇట్లా.
బాగుంది కదా ఇది.
బాగుంది బాగుంది, చాలా మేలుగా ఉంది.
అవు అబ్బా, అవు నాకు కంట్లేకే కనపడుతుంది నువ్వు చెప్తుంటే.
నాకు బాగా నచ్చినాడు అతను.
ఉంగురము, బంగారు కాడేమో, ఈ చిన్న విషయం ఒక్కరా ఒక్కరికే ఇద్దరికే ముగ్గురికే ఎంతమంది.
చాలు చాలు, ఈ జన్మకి బాగా చేసినాడు అతను, బాగా చేస్తున్నాడు, ప్రజలకి ఎంత సేవలు చేస్తున్నాడు చూడు.
అదే అదే కదా.
కంపెనీ ఓపెన్ చేస్తున్నాడు, కంపెనీల జీతాలు ఇస్తున్నాడు, మన లాంటి వాళ్ళకి ఉంగరాలు పెడుతున్నాడు, బంగారాలు పెడుతున్నాడు, లాడలు పెడుతున్నాడు, కడాలు పెడుతున్నాడు, అన్ని పెడుతున్నాడు.
అవు అబ్బో
ఏం కావాలయ్యా ఇంత?
చాలా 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 ఆశ్చర్యం అవుతుంది నాకైతే.
నాకే నేనే చాలా ఏదో రకంగా దెంబాలా.
మళ్ళా మళ్ళా ఏ ఎట్లా మళ్ళా చెప్తే కదా, మా నా దగ్గర కూడా ఉండే డబ్బులు ఒక 10 లక్షలు పైనే ఉండవేంటి కదా.
అదే అదే ఇప్పుడు నేను పోతున్నా కదా, మాట్లాడి ఆ పిల్లోనికి చెప్పేస్తా.
అవును.
మొన్న కొంచెం ఆలోచించిన అట్లా సరే చూద్దాంలే అన్నాడు, వస్తాడు నీ దగ్గరికి, సరేనా?
అదే అదే సరే సరేలే, అది కాదు ఊరికే వేస్ట్ అయితే ఇంట్లో పెట్టుకొని డబ్బులను వస్తాయి నాకు.
నేను ఇప్పుడు అదో కారు వచ్చినట్లుంది. అవునవును కరెక్ట్. ఎందుకంటే గుడ్లు పెడితే నీ కొడుకులు ఆ గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తింటారు.
మళ్ళా అది కాదు, మనకి లాభం అనేది ఉండాలా.
అదే అదే మరి, నీ కొడుకులు ఆమ్లెట్ తీసుకుంటే అది ఏమి ఉండదు.
ఊరికే ఇంట్లో పెట్టుకుంటే ఏమొస్తుంది, ఏం రాదు.
నేను ఆ కారు వచ్చింది మరి, కారు చూడయా, అదో కారు పంపించినాడు.
పోయిరా. బాయ్ బా.
నేను వస్తా మరి.
పోయిరా పోయిరా పోయిరా, మంచిది మంచిది.
ఓకే ఓకే. చెప్పాలయ్యా, చెప్పాలా చెప్పాలా?
కొత్త బండి ఉన్నట్టుంది కదా.
అవు మరి కొత్త బండి ఇది, కొత్తది షోరూమ్ బండి.
అమ్మా అదే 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 అదే.
లే మొన్న పాటి పోతున్నాని చెప్తే కదా,
అవు
పాటి పోయిన కాడ ఏం జరిగింది అనుకుంటే తెలుసా?
ఏం జరిగింది?
ఆడ రిబ్బన్ ఎవరితో కట్టించినారు అనుకుంటే వాళ్ళ కంపెనీ ఓపెనింగ్కి.
ఉంటారు ఇంకా ఏదో పొలిటికల్ నాయకులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఎవరెవరు ఉంటారు, అంతే కదా.
ఏం తెలుసుకోవడం బాబా, ఒకడు నేనే ఆడ విజేపీనే నేనే కట్ చేసిన రిబ్బన్.
అంతే. నువ్వా?
ఆ రిబ్బన్ కట్ చేసినందుకు ఈ బండి షోరూమ్కి కొత్త తెప్పించినాడు వాడు.
ఇదేంది ఎంత ఆశ్చర్యము.
ఏం చేసావు బావా, మన అదృష్టం అట్లుంది బావా, అదృష్టం అట్లా కలిసి వచ్చింది.
అబ్బో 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 అబ్బో, బండి బ్రహ్మాండంగా ఉంది బండి కూడా. అంతే అంటావా?
అంతే మరి.
కరెక్టే కరెక్టే.
5 లక్షలు ఇచ్చినాను, 5 లక్షలకి ఉంగరం పెట్టా ఒకటి, కడెం పెట్టా ఒకటి.
అమ్మో
కడెం ఇంట్లో పెట్టినానులే, ఎందుకు చూపించాలని పదే పదే.
అవు అవు అవులే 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 కరెక్టే.
ఈరోజు బండి వచ్చా, ఏం కావాలా బావా? వాడెవరు తిక్కుడు బాగా దొరికినా నాకు.
అవు
అవు మాట్లాడేది గిట్లా దాంట్లో అవసరం లేదు. కానీ ఆ హైవే మీద కొత్త కంపెనీ పడింది చూడు, హైవే మీద నిన్న ఓపెన్ చేసింది అదే కదా నేను, అతందే అది.
అదే అవులే అవులే అవునులే ఉందిలే. ఓహో
నువ్వు వాటికెళ్ళు, అతను నిన్ను ఫస్ట్ క్లాస్గా ఆహ్వానిస్తాడు, నిన్నే అడుగుతాడు అతని, అడిగింది ఇచ్చేసి.
సంతోషం. అబ్బా అదృష్టం.
సరేనా?
నేను పోయేస్తా మళ్ళా.
సరే మంచిది, పోయిరా పోయిరా, బాయ్ బాయ్ బాయ్.
పోయేస్తా పోయేస్తా. మంచి. ఏమంకుల్ ఫోన్ చేసిండారు?
ఓ దాదా నాయన బాగా వస్తాయి నువ్వు, బాగా వస్తాయి. ఎందుకంటే నేను పదే పదే ఫోన్ చేస్తే కూడా నాకు ఎందుకు నచ్చలే.
ఇలా బిజీ ఉంటాలే.
బిజీ, నువ్వు బిజీ ఉంటావు, అయినా కానీ కూడా మాకు ఎంతో ఇది చేసినాడు కదా, అందుకని.
చెప్పండి అంకుల్.
ఏంలే అడగాలంటే కూడా కొంచెం మొమ్మాటంగానే ఉంది.
ఏ పర్వాలేదు అడగండి, ఏం దాంట్లో ఏముంది.
ఇంత క్లోజ్గా ఉండి కొంచెం మొమ్మాటం అనిపిస్తుంది కదా.
ఏం మందు కింద తాగుతారా?
పార్టీ ఏమన్నా ఇవ్వాలా మళ్ళీ చెప్పండి, అడగండి అంకుల్, దాంట్లో ఏముంది.
వద్దు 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 వద్దు. ఇప్పుడు ఇచ్చిందే చాలా ఎక్కువైంది. కాబట్టి ఏంలే, ఈరోజు డేట్ కదా, ఎంత వడ్డీ ఏమన్నా ఫోన్పే ఏమన్నా కొడతారేమో అని.
వడ్డీనా? వడ్డీనా? కాదు అంకుల్, ఇంకెక్కడున్నారు మీరు? ఇంకా యా కాలంలో ఉన్నారు?
ఏమైంది?
2005 ఇది కాదు.
అవును,
వడ్డీ అని ఎంత బాగా అడుగుతున్నావు కదా అంకుల్ పిలిచి.
నేను ఇచ్చింది వడ్డీకే కదా నీకు.
అవు, నేను ఇచ్చింది ఆడికి పోవాలా? నీకు ఉంగరం పెడితే, కడేమేసి, బండి ఇప్పిస్తే, ఆడి కారు డ్రైవింగ్కి అది నీకేమో ఫంక్షన్ కావాలంటే దానికి ఖర్చు పెట్టింది. దగ్గర దగ్గర 7 లక్షలు 8 లక్షలు ఖర్చు వచ్చింది. మళ్ళీ నాకెవడు ఇవ్వాలి అది? కాదు అంకుల్, మీరు అర్థం చేసుకోండి. అవన్నీ ఎవరు ఇవ్వాలి చెప్పు?
ఇంకా నాకేదో కొంచెం నువ్వు మోసం
మోసమేమో నా దగ్గర అంకుల్, నా దగ్గర ప్రతిదీ బిల్స్ ఉన్నాయి, ప్రతిదీ వీడియో ఉంది. నువ్వు వచ్చిన రిబ్బన్ కట్ చేసిన వీడియో ఉంది, ఫోటోలు ఉన్నాయి. నీకు ఆడి కారు పంపించిన దాని బిల్లు, పెట్రోల్ అంతా ఉంది.
కాదప్పా, దానికి దీనికి ఏంది సంబంధం పెట్టినావు నువ్వు?
అవు మళ్ళీ అది డబ్బు కాదా? ఏ ఎక్కడ అంకుల్ న్యాయము? మర్చిపోయాం కదా వడ్డీది.
అంటే వడ్డీ వ్యాపారం ఇట్లా చేస్తావు అన్నమాట నువ్వు.
వడ్డీ కాదు, నా బిజినెస్ అది.
అరే నీ అమ్మ, ఎంత మోసం మోసం చేస్తువిరా నువ్వు.
మర్చిపో మర్చిపో అంకుల్, పోయేస్తా.
సరే పోనీలే, 5 లక్షలు కదా, 5కి 5 లక్షలు వచ్చినా అంటున్నాడు. వచ్చిండొచ్చునేమో, ఎందుకంటే ఉంగరం ఒకటి, కడియం ఒకటి, తర్వాత బండి ఒకటి కొత్తదైపోయా, హార్డ్ కార్లో పోతే ఉండొచ్చునేమో, ఇచ్చిండొచ్చు ఇచ్చిండొచ్చు ఇచ్చిండొచ్చు. మరి ఆ మంచి పరిస్థితి ఏంది? ఏమయ్యా
నమస్కారం అయ్యా. మంచి పని చేస్తావయ్యా, చాలా గొప్ప పని చేసి పెడితే.
నమస్తే. ఏం చేసి నేనేం చేస్తున్నా?
అని అమ్మ, వాడు చేసిన పని చూడు. నన్నేమో గోవాకు దొరకపోయా, తర్వాత వచ్చేసి ఎక్కడెక్కడ దింపా, విమానాలు కార్లు దింపా. నా కొడుకు నా మీద వేసి అంత అప్పంతా నా మీద, నాకు నేను ఇచ్చిన డబ్బంతా ఏమి ఏం నీకు రాదు అని చెప్పాడు వాడు. ఎంత పని చేసి పెట్టేవాడు.
ఏం చేస్తామయ్యా, వాడు చేసిన పనికి నమ్మి గుంతలు పడినట్టు నా పరిస్థితి కూడా అదే,
నమ్మి ఇస్తే వానికి ఏం చేస్తావు మనం? నమ్మితివి, నేను నమ్మితి, నువ్వు వాడిని నమ్మినావు.
నా పరిస్థితి కూడా అదే. ఏం చేయలేకపోతున్నావు. నేనేం చేస్తున్నాయా, వాడు ఏదో నమ్మిస్తే ఆ కంపెనీనే బొంకిననే బొక్కనే బొస్కమనే అదేనే ఇదేనే ఉంగరమనే తంగరమనే కడేమనే బండి అనే.
10 లక్షలు వాని అమ్మ.
ఇప్పుడు ఆ మిగిలిన ఆ కడేమో ఆ ఉంగరము ఆ బండి మాత్రం కాలపడి మిగిలింది. వాడేమో 5 లక్షలకి 10 లక్షలు అయిందంటాడు. ఏం చేస్తావు ఇంకా దాని మించి వేరే ఏం చేయలేం.
నాకు కూడా అంతే, నాకు కూడా అంతే. కారు ఒకటే మిగిలింది నాకు ఇచ్చిన కారు.
మిగిలినది సంతోషపడాలా అంతే, అంతే కదా. ఏం చేస్తావు, ఏం చేయలేము.
ఎంత నా కొడుకుంటే బా ఎట్లా ఇంత కష్టపడి సంపాదించుకునేది.
మిగిలినది సంతోషపడాలా ఇంక అంతే, మిగిలినది సంతోషపడాలా.
ఎన్ని మిగులుతున్నావు?
హలో, ఎవరయ్యా?
ఆ? ఏంటిది? టూ వీలర్ ఈఎంఐయా? అదేందయ్యా? నాకు ఎవరో గిఫ్ట్ ఇచ్చినారయ్యా అది. నా పేరు మీద రిజిస్టర్, వాడెవడే నా పేరు మీద అది ఎట్లా చేస్తారయ్యా? అరే బాబు, కొంప ముంచినాడు వాడు.
ఏ?
ఆ టూ వీలర్ ఇచ్చినాడు చూడు నాకు.
ఆవ్.
అది కూడా నా పేరు మీద రిజిస్టర్ చేసి ఈఎంఐ నెల నెల కట్టాలని పెట్టినాడంట కొడుకు.
అబ్బా, నీ పేరు మీద.
ఇంతవరకు సంవత్సరం ఈఎంఐ బ్యాలెన్స్ ఉందంట.
ఇట్లా మోసం చేసినాడే వాడు. అబ్బా, అబ్బా, అబ్బా.
సంవత్సరం బ్యాలెన్స్ ఉందంట ఈఎంఐ.
అవులే, అవులే.
ఇప్పుడు ఏంది పరిస్థితి నాకు అర్థమే కాకుండా.
ఏం చేస్తావు ఇంకా? హలో, హలో, సార్ చెప్పండి సార్. నేనా? నేను కట్టాలనా? అది నా పేరు మీద లేదు కదా సార్, నాకు గిఫ్ట్ ఇచ్చినారు అది. మళ్ళా ఇదే కట్ లెక్క సార్. ఇదే మా పద్ధతి కాదు సార్ ఇది. మంచిది కాదు సార్.
ఏమైంది?
వాడు కారు కూడా నీ ఈఎంఐ కట్టాలనుకుంటున్నాడు వాడు. ఇంత మోసపోయినాము, దొంగ నా కొడుకు ఇంత చేసి పెట్టాడు కదా వాడు.
వేసినాడు వాడు మనల్ని బాగా వేసినాడు బాబు.
అవు కదయ్యా. వద్దు నాయనా, ఈ అప్పు ఇచ్చేది వద్దు, వీళ్ళ గిఫ్ట్లు వద్దు, నా కొడుకులవి. ఇంత మోసపోతామని అనుకోలే. 20 లక్షలు పొరపాటున ఇంకోనికి నా పైస చేయకూడదు. ఉన్న కాడికి సంసారం చూసుకోవాలా. అంతకాడికి ఎక్కువ ఆలోచన చేయకూడదు. ఉన్న కాడికి చాలు నాయనా. బుద్ధి వచ్చింది బాగా. ఈ నాయనలకి వడ్డీలకు ఇచ్చి అన్నీ పోదేనుకుంటే.
హలో, హలో, ఎవరండి? సరాఫ్ బజార్ నుంచి మార్వాడి. हाँ सेठ बोलो, बोलिए सेठ, बोलो, बोलिए, बोलिए, बोलिए महाराज, बोलिए. ఈఎంఐయా? ఉంగరానికా? కడానికా? ఇదేందయ్యా గిఫ్ట్ అని చెప్పినాడు వాడు. అబ్బా.